ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ మళ్లీ ఇప్పుడు కొత్త వేరియంట్ రూపంలో విజృంభిస్తుంది. దేశవ్యాప్తంగా కేసులు పెరుగుతున్న క్రమంలో మళ్లీ అలజడి మొదలైంది. జిల్లా జనరల్ ఆసుపత్రిలో మంగళవారం పద్నాలుగు మంది అనుమానితులకు ఆర్టీపీసీఆర్ పరీక్షలు నిర్వహించగా ఇందులో ఇరవై ఏళ్ల యువకుడికి కరోనా పాజిటివ్ వచ్చింది. జిల్లా కేంద్రంలో పలు ప్రైవేట్ ఆసుపత్రిలో పీఆర్ఓగా పనిచేస్తున్న సదరు యువకుడికి స్వల్ప లక్షణాలు కనిపిస్తే పరీక్ష చేసుకోక పాజిటివ్ వచ్చింది. ప్రస్తుతం అతను హోమ్ ఐసోలేషన్లో ఉన్నాడని, స్వల్ప లక్షణాలు ఉన్నాయని, ఎలాంటి ఇబ్బంది లేదని జిల్లా జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జీవన్ వెల్లడించారు. సదరు యువకుడి శాంపిల్స్ గాంధీ ఆసుపత్రికి పంపించి ఏ రకం వైరస్ అని తెలుసుకుంటామని తెలిపారు. జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఐదు రోజులుగా నూట యాభై ఒకటి మంది అనుమానితులకు ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేయగా ఒకరికి పాజిటివ్ వచ్చింది. కరోనా కేసులు పెరుగుతుండటంతో ఇప్పటికే ప్రభుత్వ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది. ప్రజలు కరోనా బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. జిల్లా ఆరోగ్య శాఖతో పాటు జిల్లా జనరల్ ఆసుపత్రిలో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పడకల సిద్ధం చేయడంతో పాటు ఆక్సిజన్ సిలిండర్లు, పీసీఆర్ కిట్స్, మందులు, ఇతరితర సామాగ్రిని సమకూర్చారు. వాతావరణంలో మార్పుల వల్ల ఈ వైరస్ సోకే ప్రమాదం అధికంగా ఉందని, జాతరలు, న్యూ ఇయర్ వేడుకలు, సంక్రాంతి పండుగ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. గుంపులుగా వెళ్లడం, జనసమూహంలో ప్రయాణించడం వల్ల కరోనా వైరస్ త్వరగా ఒకరి నుంచి మరొకరికి వ్యాపించే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ మళ్లీ ఇప్పుడు కొత్త వేరియంట్ రూపంలో విజృంభిస్తుంది. దేశవ్యాప్తంగా కేసులు పెరుగుతున్న క్రమంలో మళ్లీ అలజడి మొదలైంది. జిల్లా జనరల్ ఆసుపత్రిలో మంగళవారం పద్నాలుగు మంది అనుమానితులకు ఆర్టీపీసీఆర్ పరీక్షలు నిర్వహించగా ఇందులో ఇరవై ఏళ్ల యువకుడికి కరోనా పాజిటివ్ వచ్చింది. జిల్లా కేంద్రంలో పలు ప్రైవేట్ ఆసుపత్రిలో పీఆర్ఓగా పనిచేస్తున్న సదరు యువకుడికి స్వల్ప లక్షణాలు కనిపిస్తే పరీక్ష చేసుకోక పాజిటివ్ వచ్చింది. ప్రస్తుతం అతను హోమ్ ఐసోలేషన్లో ఉన్నాడని, స్వల్ప లక్షణాలు ఉన్నాయని, ఎలాంటి ఇబ్బంది లేదని జిల్లా జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జీవన్ వెల్లడించారు. సదరు యువకుడి శాంపిల్స్ గాంధీ ఆసుపత్రికి పంపించి ఏ రకం వైరస్ అని తెలుసుకుంటామని తెలిపారు. జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఐదు రోజులుగా నూట యాభై ఒకటి మంది అనుమానితులకు ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేయగా ఒకరికి పాజిటివ్ వచ్చింది. కరోనా కేసులు పెరుగుతుండటంతో ఇప్పటికే ప్రభుత్వ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది. ప్రజలు కరోనా బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. జిల్లా ఆరోగ్య శాఖతో పాటు జిల్లా జనరల్ ఆసుపత్రిలో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పడకల సిద్ధం చేయడంతో పాటు ఆక్సిజన్ సిలిండర్లు, పీసీఆర్ కిట్స్, మందులు, ఇతరితర సామాగ్రిని సమకూర్చారు. వాతావరణంలో మార్పుల వల్ల ఈ వైరస్ సోకే ప్రమాదం అధికంగా ఉందని, జాతరలు, న్యూ ఇయర్ వేడుకలు, సంక్రాంతి పండుగ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.